Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే బయటపడ్డ అనామిక నిజ స్వరూపం. అవితో కలిసి అనామికకి ఊహించని షాక్ ఇచ్చిన ధాన్యలక్ష్మి. షాక్లో అనామిక అసలు ఇదంతా కూడా ఎలా జరగబోతుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటి వరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుందో ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ధాన్యలక్ష్మి అయితే కళ్యాణ్తో మాట్లాడదామని చెప్పేసి కళ్యాణ్ దగ్గరికి వెళ్ళేసరికి ఇక కళ్యాణ్ అయితే ధాన్యలక్ష్మితో ఇలా మాట్లాడతాడు. ఏంటమ్మా, నాకు అసలు అనామిక విషయంలో ఏమని సర్ది చెప్తావు? భార్య ఏం చేసినా సరే నేను ఏమీ చేతగాని వానిలా మౌనంగా ఉండమని నాతో చెప్తావా? అసలు నా గురించి, నా వ్యక్తిత్వం గురించి నేనేంటో నీకు తెలిసినా కూడా నువ్వు మాత్రం నీ కోడలు చెప్పింది కరెక్టే అని, తను మాత్రమే నిజమని నా గురించి నువ్వు చాలా మంచిగా ఆలోచిస్తూ నువ్వు అనుకుంటున్నావు. ఈ రోజులు అసలు నాకు కష్టాలు సుఖాలు ఇలాంటివేవీ తెలియదు. తెలు రాసుకుంటూ ఎంతో ఆనందంగా ఉండేవాణ్ణి. పెళ్ళైన తర్వాతే నాకు ఇప్పుడిప్పుడు తెలుస్తుంది చెప్పేసి అంటూ ధాన్యలక్ష్మి దగ్గర అనామిక గురించి చెప్పుకుంటూ కళ్యాణ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడే అనామిక అయితే కళ్యాణ్ చూసి, ఇదేంటి అసలు వీళ్ళమ్మ దగ్గరకు వచ్చి ఇలా బాధపడుతూ మాట్లాడుతున్నారేంటి, వరకు ఈవిడ నాకు సపోర్ట్ చేసింది అయిపోతూ అనామిక అయితే ఒక్కసారిగా ధాన్యలక్ష్మితో, చూసారా అత్తయ్య, నిందలన్నీ నా మీదే వేసిస్తున్నారని చెప్పేసి అంటుంది అనామిక. అమ్మ, కళ్యాణ్ చెప్పిన దాంట్లో తప్పేముంది? కళ్యాణ్ గురించి నాకు బాగా తెలుసు. తనని ప్రేమిస్తుందని చెప్పేసి తనకు నిజం తెలిసిన తర్వాత కూడా నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పేసి నా కొడుకు అనలేదు. కానీ మీ పెళ్లి ఆపాలని కూడా చెప్పలేదు. మీద ప్రేమతోనే ఉన్నాడు. కానీ అప్పు అంటే తనకి ఒక స్నేహితురాలు మాత్రమే. వరకు తను అసలు అప్పుతో ఒక్కసారి కూడా ఫోన్లో మాట్లాడలేదు. పదే పదే నువ్వు ఈ విషయాన్ని చెప్పుకుంటూ గొడవ పెట్టుకోవాలని చూస్తే అది నీ కాపురానికి నష్టాన్ని తెస్తుంది. ఒకసారి బాగా ఆలోచించుకోమ్మా అని చెప్పేసి అంటూ ధాన్యలక్ష్మి అనామికకి ఒక్కసారిగా షాక్ ఇస్తుంది. అనుకున్నట్టే నేను భయపడినట్టే ఇలా జరిగిందేంటి చెప్పేసి అనామిక అయితే ధాన్యలక్ష్మి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరో పక్క చూసుకుంటే రుద్రాణి అయితే రాహుల్తో, ఈ అనామిక ఎప్పుడైతే ఇంట్లో అడుగు పెట్టిందో అప్పటి నుంచి వల్ల ప్రతిరోజు గొడవలే జరుగుతూ ఉన్నాయి. మమ్మీ, అసలు అనామిక అసలు మామూలుది కాదు, కళ్యాణ్ని కవితలు చెప్పి ప్రేమించాను అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చింది. కళ్యాణ్ కవితలను చూసి అనామిక ప్రేమించలేదు, కేవలం కళ్యాణ్ వెనకాల ఉన్న ఆస్తిని మాత్రమే చూసి ప్రేమించిందని నాకు అనిపిస్తుంది మమ్మీ, నేను కూడా అదే అనుకుంటున్నాను. అలా మాట్లాడుతున్నావు, అనామిక కవితలు చూసి మాత్రమే కదరా కళ్యాణ్ని ప్రేమించింది. అవును మమ్మీ, నువ్వు చెప్పింది కరెక్టే, కాకపోతే అది కాదు, వాళ్ళ అమ్మ వాళ్ళకి అన్నీ కూడా అప్పులే. కళ్యాణ్కి అనామికకి వీరిద్దరికి కూడా పెళ్లి జరగాలని చెప్పేసి వీళ్ళకి పెళ్లికి ముందే ఉన్న అప్పును రెండు కోట్ల రూపాయలు రాజే తీర్చాడట. రోజు సేఠ్జీ వచ్చాడు కదా, వాళ్ళ నాన్న స్నేహితుడు అని చెప్పేసి వాళ్ళ పెళ్లికి స్నేహితుడు కాదు, వీళ్ళకి అప్పిచ్చిన వాడు. అప్పు తీర్చమని లేకపోతే పెళ్లి ఆపేస్తానని చెప్పేసి పీకల మీద కూర్చుంటే రాజయ్య వాళ్ళ అప్పును తీర్చి పెళ్లి జరిగేలాగా చేశాడట.
కావ్య దగ్గరుండి మరి అప్పు తీర్పించి రెండు కోట్ల రూపాయలు అప్పు తీర్చేలాగా చేసి వాళ్ళ పెళ్లి జరిగేలాగా చేసింది కూడా కావ్యనే. పెళ్లి కనుక జరగకపోతే ఒక ఇంటి ఆడపిల్ల పరువు పోతుందని, ఇంటి కుటుంబం పరువు కూడా రోడ్డుకి ఎక్కుతుందని, ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుందని చెప్పేసి కావ్య చెప్పింది. మాటలన్నీ కూడా నేను విన్నాను మమ్మీ అని చెప్పేసి అంటూ రాహుల్ అయితే రుద్రాని అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే వాళ్ళిద్దరి మాటలు వింటూ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవి గనక ఒకవేళ పెళ్లి ఆపాలి అనుకుంటే తను ఎప్పుడైనా సరే ఈ పెళ్లి ఆపేస్తుండేది. రోజు మాకు అసలు ఈ పెళ్లికి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఈ అప్పు కూడా మాకు సంబంధం లేదని చెప్పేసి అంటుంటే ఆ రోజు గనక పెళ్లి జరగకుండా ఆగిపోయి ఉండేది. కావ్య మాత్రం ఒక ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించింది. నేనే కావ్యని తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పేసి అంటూ కావ్య గురించి ధాన్యలక్ష్మి అయితే రియలైజ్ అవుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. అనామిక నిజంగా కళ్యాణ్ రాసిన కవితల గురించి ప్రేమించిందా లేకపోతే ఆస్తి కోసం ప్రేమించిందో నేను ముందు అసలు ఈ అనామిక గురించి నిజం తెలుసుకోవాలి చెప్పేసి అంటూ అనామిక గదిలోకి అయితే వెళ్తుంది ధాన్యలక్ష్మి. ఇంతలో అనామికకైతే వాళ్ళ మమ్మీ అయితే కాల్ చేస్తుంది. వాళ్ళ మమ్మీతో అయితే మాట్లాడుతూ ఉంటుంది. అనామిక అయితే వాష్రూమ్ లో ఉంటుంది. అనామిక ఫోన్ అయితే ధాన్యలక్ష్మి అయితే లిఫ్ట్ చేస్తుంది. అనామిక అనుకుని ధాన్యలక్ష్మితో మాట్లాడుతూ ఉంటారు. అనామిక మళ్ళీ సాయంత్రం ఏమన్నా మొదటి రాత్రి ఏర్పాట్లు చేస్తున్నారా? గుర్తుంది కదా, మొన్నటి రోజున కూడా శోభనంకి ఏర్పాట్లు చేసిన రోజున నువ్వు కళ్యాణ్తో అప్పు విషయాన్ని ప్రస్తావించి గొడవ పెట్టుకుని శోభనాన్ని ఆపేలాగా చేశావు కదా. ఇప్పుడు కూడా కావ్యను అడ్డు పెట్టుకుని శోభన ముహూర్తం ఆగిపోయేలాగా చెయ్యి. అసలు ఈ కావ్య వల్ల మా జీవితం బాగోవటం లేదు, కావ్య వల్ల మా జీవితం సంతోషంగా లేదు, మాకు రావాల్సిన ఆస్తిని మాకు ఇచ్చేసేయండి, మేము ఇక్కడ ఉండలేము, ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము అని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరితో మళ్ళీ గొడవ చెయ్యి అని చెప్పేసి అనామిక వాళ్ళ అమ్మ అనామిక అనుకుని చెప్పేసి ధనలక్ష్మితో మాట్లాడుతూ ఉంటుంది. అన్ని నిజాలన్నీ కూడా అనామిక తల్లి తన నోటితోనే బయట పెట్టేస్తుంది. అప్పుడు అనామిక నిజ స్వరూపం ధనలక్ష్మికి అయితే తెలిసిపోతుంది. అనామిక నిజ స్వరూపం ఒక్కసారిగా తెలియడంతో ధనలక్ష్మి షాక్ అయిపోతుంది. వాష్రూమ్ లో నుంచి అనామిక బయటకు వస్తుంటే ఫోన్ అక్కడే పెట్టేసి బయటకైతే వెళ్ళిపోతుంది ధనలక్ష్మి. బయటకు వచ్చిన ధనలక్ష్మి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ధనలక్ష్మి బాధపడడంతో అది చూసిన కావ్య అయితే ధనలక్ష్మి దగ్గరకు వచ్చి ఏమైంది చిన్నత్తయ్య గారు, ఎందుకు అలా బాధపడుతున్నారు, ఎంత అలా ఆలోచిస్తున్నారు, ఏమైంది చెప్పండి అని చెప్పేసి కావ్య అడుగుతూ ఉంటే ఇక కావ్యను చూసిన ధనలక్ష్మి అయితే బాధపడుతూ నన్ను క్షమించు కావ్య, చాలా తప్పుగా ఆలోచించి నేను చాలా పెద్ద పొరపాటు చేశాను. ఇప్పుడు కూడా నేను అసలు ఎవరిని కూడా ఒక్క మాట అనని నేను నిన్ను మాత్రం ఎన్నో మాటలు అన్నాను. అందరి దృష్టిలో నేను అసలు ఒక రాక్షసదానిలాగా చెడ్డదానిలాగా కనిపించాను. నాకంతటికీ కారణం అసలు అనామిక. అనామిక ఆడిన ఆటలో నేను ఒక పాముగా మారిపోయాను చెప్పేసి అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యలక్ష్మి మాటలకు కావ్య అయితే ఏమైంది అత్తయ్య గారు, ఎందుకు అలా మాట్లాడుతున్నారని చెప్పేసి అంటే మోసపోయాను కావ్య, అసలు అనామిక కళ్యాణ్ని కవితలు చూసి ప్రేమించలేదు, కేవలం వాడి వెనకాల ఉన్న ఆస్తి కోసం మాత్రమే వాడిని ప్రేమించి మరీ పెళ్లి చేసుకుంది. నిజ స్వరూపం ఇప్పుడే తన తల్లి నోటి వెంట నేను విన్నాను. రోజు కూడా తనకి జరిగే మొదటి రాత్రిని నిన్ను అప్పును అడ్డం పెట్టుకుని మళ్ళీ క్యాన్సిల్ చేసుకోమని వాళ్ళ అమ్మ అయితే కళ్ళ అనామిక కథ చెప్తుంది. ఈ రోజు కూడా మళ్ళీ మొదటి రాత్రిని క్యాన్సిల్ చేసుకోమని ఎలాగైనా సరే గొడవ పెట్టుకుని అప్పు కావ్య వీళ్ళిద్దరూ ప్రస్తావన తీసుకురమ్మని చెడగొట్టుకోమని వాళ్ళమ్మ అయితే అనామికత అయితే చెప్తుంది. రోజు కళ్యాణ్ని రెచ్చగొట్టి క్యాన్సిల్ అయ్యేలాగా చేసింది అనామికే. అసలు మీతో కలిసి కాపురం చేయలేకపోతున్నాను, ఇల్లరికంగా కళ్యాణ్ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్ళిపోవాలని అనామిక ప్లాన్ చేసింది. ఆపద నుంచి అసలు నా కొడుకుని ఎలా రక్షించుకోవాలో నాకు తెలియడం లేదు కావ్య, చెప్పేసి ధనలక్ష్మి కావ్య ఇద్దరు కూడా మాట్లాడుకుంటున్న మాటలనైతే ఇంతలో కళ్యాణ్ అక్కడికి వచ్చి ఆ మాటలన్నీ వినేస్తాడు. వెంటనే కళ్యాణ్ అక్కడికి వచ్చి ఆ రోజు మా ఇద్దరు పెళ్లి జరగాలి అని చెప్పేసి నువ్వు అసలు ఆ మొక్కను మార్చేసావు వదినా, ఎండిపోయిన మొక్కను గనక అలానే ఉంచేస్తే అసలు ఈ అనామికతో పెళ్లి క్యాన్సిల్ అయిపోయేదేమో అని చెప్పేసి అంటూ చెప్తూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇప్పుడు ధాన్యలక్ష్మి అయితే ఆ మాటలకు ఆశ్చర్యపోతుంది. అసలు నా కోసం, నా కొడుకు కోసం, నా కుటుంబం కోసం ఎంతగానో చేశావు, నీ గురించి నేను అసలు మంచిగా కొంచెం కూడా ఆలోచించలేకపోయానమ్మా కావ్య అని చెప్పేసి అంటూ కావ్య పట్ల ధాన్యలక్ష్మి చాలా బాధపడుతూ ఉంటుంది. మొదటి రాత్రి రోజున అనామిక అయితే గదిలోకి వచ్చిన తర్వాత కావ్య అయితే కళ్యాణ్ ఇలా చెప్తూ ఉంటుంది, మీరు అసలు అనామికతో ఏమీ మాట్లాడకండి గారు, మీరు మౌనంగానే ఉండండి, ఒకటే ఒకటి చెప్పండి, ఈ ఆస్తి మొత్తం కూడా ఉమ్మడి కుటుంబంలో ఉన్న వాళ్ళకి మాత్రమే దక్కుతుందని. అప్పుడే కళ్యాణ్ అయితే గదిలోకి వెళ్ళి అనామికతో అయితే ఇలా చెప్తూ ఉంటాడు, ఉమ్మడి కుటుంబంలో అందరూ కూడా కలిసి ఉండాలని. అత్తయ్య గారు వీలునామాలో ఉమ్మడి కుటుంబంలో ఎవరైతే కలిసి ఉంటారో వాళ్ళకి మాత్రమే కేవలం ఈ ఆస్తి దక్కుతుందని, నాకు పుట్టబోయే పిల్లలకు మాత్రమే ఈ ఆస్తి ఉంటుందని వీలునామాలో రాశారు చెప్పేసి అంటూ అనామికకైతే షాక్ ఇస్తాడు కళ్యాణ్ అయితే కావ్య వేసిన ప్లాన్ తో. చూసారా ఫ్రెండ్స్, రాబోయే మన బ్రహ్మముడి సీరియల్ కథలు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఎలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలా కామెంట్లో ఈ సీరియల్ పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.